స్కూల్ వదిలే ముందు వేడి వేడి పాలు బన్ను స్కూల్లో ఇస్తే ఎంతమంది తిన్నారు? ఆ టేస్ట్ మీకు ఎలా అనిపించిందో ఆ స్వీట్ మెమరీని నాతో పంచుకుంటారా ప్లీజ్? హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. నాకు ఇంకొక తమ్ముడు కూడా ఉన్నాడు. మేమైతే నలుగురు, నేను పెద్దదాన్ని, నా తర్వాత ఇద్దరు తమ్ముళ్ళు, లాస్ట్లో ఒక చెల్లెలు అనమాట. మా చిన్న తమ్ముడితో ఒక మెమరీ ఉంది. అదేంటంటే చిన్నప్పుడు స్కూల్లో మేము అప్పుడు మూడో క్లాసు ఏమో చదువుతూ ఉన్నాము. వాడికి ఇంకా పేరు స్కూల్లో రాయలేదు, అయినా మాతోటి స్కూల్కి వచ్చేవాడు. అప్పుడు మధ్యాహ్నం అయితే ఇంకా స్కూల్ కొంతసేపటికి వదులుతారనంగా వేడి వేడి పాలు బన్నులు ఇచ్చేవాళ్ళు. అది ఎంతమందికి తెలుసో చెప్పండి. అసలు చాలా టేస్ట్ ఉండేదండి. ఇంట్లో అయితే అసలు తినము, అక్కడ ఇస్తే చాలా తినేసేవాళ్ళం. అంటే చాలా అంటే ఇష్టంగా తినేసేవాళ్ళం. మనిషికి ఒక బన్ను వేడి వేడి పాలు ఇచ్చేవాళ్ళు, దాంట్లో ఇలా ముంచుకొని తింటే భలే ఉండేదన్నమాట టేస్ట్. కానీ మా తమ్ముడికి చిన్నవాడికి పేరు రాయలేదు కదా, వాడికి ఇవ్వరు, మా ఇద్దరికి ఇస్తారు. వాడు భలే దౌర్జన్యం, మమ్మల్ని ఇద్దరిని కొట్టి ఈకపోతే ఓ అని ఏడ్చేవాడు. అప్పుడు ఏడిస్తే సారులు మమ్మల్ని తంతారు మళ్ళీ అని చెప్పి భయపడి, ఈడు ఈకపోతే మమ్మల్ని కొడతాడు మళ్ళీ బెదిరిస్తాడు ఏడుస్తానని, అందుకని భయపడి మేము ఇద్దరు ఇచ్చేసేవాళ్ళం అనమాట. మా ఇద్దరు బండ్లు రెండు పాలు లాక్కునేస్తాడు ఫస్ట్, తర్వాత బన్నులు రెండు తిని ఒక గ్లాస్ తాగేటప్పటికి ఆయనకి పట్ట నిండిపోద్ది అనమాట. అప్పుడు ఇంకా ఆ గ్లాస్ పాలు మాకే ఇచ్చేస్తాడు ముష్టి చల్లారిపోయినాక. అప్పుడు మేమిద్దరు ఏం చేస్తాము, ఇంకా ఆ పాప తాగేవాళ్ళం అనమాట, నేను మా పెద్ద తమ్ముడు. అలా ఒకసారి వాడు రాడు కదా స్కూల్కి, అప్పుడు తింటే మాకు అప్పుడు అసలు ఎంత టేస్ట్ ఉండేదో, చాలా బాగుండేది. అప్పుడైతే మధ్యాహ్నం అన్నం కూడా పెట్టేవాళ్ళు. సాయంత్రం అయితే ఇలా పాలు పాలు బ్రెడ్ అంటే బన్ను బన్ రొట్టి ఇచ్చేవాళ్ళు అనమాట. తినేవాళ్ళు. ఆ మెమరీ ఎంతమందికి ఉందండి, పంచుకోండి నాతో. మీరు కామెంట్ చేస్తే మీకు ఇష్టమైతే నేను నెక్స్ట్ వీడియోలో దాన్ని పిన్ చేస్తాను. ఆ మధ్యాహ్నం టైం అంటే స్కూల్ వదిలే ముందు వేడి వేడి పాలు బన్ను స్కూల్లో ఇస్తే ఎంతమంది తిన్నారు, ఆ టేస్ట్ మీకు ఎలా అనిపించిందో ఆ స్వీట్ మెమరీని నాతో పంచుకుంటారా ప్లీజ్? అలాగే మన వీడియోని సపోర్ట్ చేయండి అబ్బా, మన ఛానల్ సపోర్ట్ చేయండి. మీకు కానీ నచ్చితే షేర్ చేయండి, ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. బాయ్, ఉంటాను.